అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు ఇరవై ఆరవ భాగం. రచయిత రిషిక గారు. ఎప్పటికీ ఆయనకి నాకు గొంతులో ఊపిరినంత వరకు మేము ఆ ఇంట్లోనే ఉంటామని చెప్పి రాజు ఏడుస్తుంటే పాలు ఇవ్వమని చెప్పింది. జయ గారు పాలు ఇవ్వడానికి ట్రై చేస్తుంటే రెండు నెలల నుంచి ఆవిడ సరైన తిండి నిద్ర లేకపోయేసరికి పాలు పడలేదు. రాజ్ ఆకలితో అలా గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటే సునీత డాక్టర్ని అడిగి పాల డబ్బాని అడిగి పాలు పట్టింది. జయగారికి నార్మల్ కాన్పే అవడంతో మూడు రోజులు హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొని వచ్చేశారు. జయగారిని బాబుని చూసుకోవడానికి ఒక పెద్ద ఆవిడ్ని పనిలో పెట్టారు. చిన్న రాజ్ జయ గారి కంటే సునీత దగ్గరే ఎక్కువగా ఉండేవాడు. జయ గారు ఎంత చెప్పినా కూడా విజయ్ గారి మీద ప్రేమను మాత్రం చంపుకోలేదు. ఒకరోజు హాల్లో సునీ అత్త రాజ్తో ఆడుకుంటూ ఉన్నప్పుడు విష్ణుమామ వచ్చి అత్త పక్కన కూర్చొని రాజ్ని తన చేతుల్లోకి తీసుకొని ఆడుతూ విష్ణుమామ జేబులో ఉన్న టాబ్లెట్ షీట్ని సునీతకి ఇచ్చాడు. సునీ అత్త వాటిని తీసుకొని, ఏంటండి ఇవి, దేనికి సంబంధించిన టాబ్లెట్స్ ఇవి అని అంటూ అడిగింది. ఇవి రోజు నైట్ జయ తాగే పాలల్లో కలిపి తనకి ఇవ్వు అని చెప్పాడు. అక్కగా దేనికి సంబంధించినవండి అని అనుమానంగా అడిగింది సునీ అత్త. అవన్నీ నీకు అనవసరం, మూసుకొని నేను చెప్పింది చెయ్యి అంతే అని రాజ్ని తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయారు. రాజ్తో ఆటల్లో పడ్డాడు. సునీత విష్ణుమామ చెప్పినట్టే ఆ రోజు నుంచి స్లో పాయిజన్ టాబ్లెట్స్ని పాలలో కలిపి ఇస్తూ ఉండేది జయగారికి. ఆ రోజు నుంచి జయగారు ఎక్కువగా మత్తులోనే ఉండేవారు. సునీత అత్త దగ్గరే రాజ్ ఉండేవాడు. అలా ఇరవై ఒకటో రోజున విష్ణు మామ జయగారు రూమ్లోకి వెళ్ళి జయ అని పిలిచాడు. జయగారు టాబ్లెట్ మత్తులోనే ఉండడంతో కళ్ళు తెరిచి చూస్తూ విష్ణుమామ కనిపించడంతో నిదానంగా బెడ్ మీద లేచి కూర్చొని, ఏంటి బావా అని నీరసంగా అడిగింది. ఏంట్రా ఇది, కనీసం బాబుకి కూడా చూసుకోవడం లేదు నువ్వు. ఈ రోజు ఇరవై ఒకటో రోజు, కనీసం ఈ రోజైనా వాడి గురించి ఆలోచించడం లేదు. ఇలా ఎన్ని రోజులు? తప్పు చేసిన వాడు సంతోషంగా ఉన్నాడు. ఏ తప్పు చేయని నువ్వు నీ బిడ్డ ఎందుకు ఇలా శిక్ష అనుభవించాలి చెప్పు అని అంటూ అడిగారు. జయగారు గుండెల్లోని బాధ మొత్తం ఏడుస్తూ, ఏం చేయను బావా, విజయ్ నన్ను మోసం చేశాడని నేను భరించలేకపోతున్నాను. కనీసం నా బిడ్డని దగ్గరకు తీసుకొని లాలించి పాలించలేకపోతున్నా ఏడుస్తున్నాడు. కొన్ని రోజుల నుంచి నా శరీరం నా అదుపులో లేదు, ఒకటే నిద్ర మగతగా ఉంటుందని ఏడుస్తూ చెప్పింది జయ. అప్పుడు సునీ అత్త రాజ్ని తీసుకుని వస్తూ లోపలికి వస్తూ ఉంటే, ఎందుకుండదు, నువ్వు ఎప్పుడు విజయబాబు గురించి ఆలోచనలో ఉంటూ ఆయనతో ఊహల్లో గడిపేస్తున్నావు. నీ కడుపున పుట్టిన వీడిని కనీసం పట్టించుకుంటున్నావా కోపంగా అడిగింది ఆవిడ. కొన్ని కోట్లకి వారసుడు కానీ వీడికి కనీసం ఇప్పటికీ వచ్చి నామకరణం కూడా ఏమీ చెయ్యలేదు అని చెప్పింది సునీత. చేతిలో ఉన్న రాజ్ని తన చేతుల్లోకి తీసుకుని, ఇన్ని రోజులు నేను నా బాధలో నిన్ను అస్సలు పట్టించుకోలేదు. ఇప్పుడు నుంచి కనీసం వీడి గురించైనా నేను మార్చుకుంటాను అని అంటూ కళ్ళు తుడుచుకొని రాజ్ బుగ్గకి ముద్దు పెట్టింది. విష్ణు బావ ఈరోజు వీడికి ఇరవై ఒకటో రోజు, అన్నీ బాగుంటే ఈరోజు గ్రాండ్గా ఫంక్షన్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు పరిస్థితులు అన్నీ కూడా వేరుగా ఉన్నాయి కాబట్టి వీడిని తీసుకొని గుడికి వెళ్ళి పేరు పెట్టి గుడిలో అన్నదానం చేద్దామని చెప్పారు. విష్ణు మామ జయగారు చెప్పింది విని సరే నేను ఆ ఏర్పాట్లలో ఉంటాను అని అంటూ ఆ పెద్దావిడికి రాజ్కి స్నానం చేయించమని చెప్పి సునీతకి చేతికిచ్చి తను ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళింది. విష్ణు మామ గుడిలో ఏర్పాట్లు అవి చేస్తానని చెప్పడంతో అందరూ కూడా రెడీ అయ్యి చిన్నరాజుని తీసుకొని వాళ్ళందరూ కలిసి గుడికి స్టార్ట్ అవుతారు. పంతులు గారి చేత రాజ్ పుట్టిన తేదీ టైం పంతులు గారికి చెప్పి జాతకం చక్రం వేయించారు. రాజ్ జాతకం ప్రకారం రాజ్ అనే పేరు పెట్టారు. గుడిలో అన్నదానం ఏర్పాటు చేసి ఆ అన్నదానం మొత్తం విష్ణు మామ సునీ అత్త ఇద్దరు చూసుకుంటూ ఉంటే జయ గారు ఒడిలో ఉన్న రాజ్ని చూస్తూ ఉన్నారు. ఆ రోజు జయ గారికి సునీ అత్త ట్యాబ్లెట్ ఇవ్వలేదు. అలా రోజు నిదానంగా నడుస్తున్నాయి. రాశి వారు కూడా నొప్పులు రావడంతో హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు. బిడ్డ అడ్డం తిరిగాడని ఆపరేషన్ చేయాలని చెప్పి రాశి గారికి ఆపరేషన్ చేశారు. అలా వాళ్ళకి అర్జున్ పుట్టాడు. విజయ్ తెలివితేటలతో ఎన్నో ప్రాజెక్టులు పొందేవాడు. విష్ణు మామ ఎంత ట్రై చేసినా కూడా ఒక్క ప్రాజెక్ట్ కూడా వారికి రాలేదు. రోజు రోజుకి కంపెనీ లాస్లోకి వెళ్ళిపోవడం స్టార్ట్ అయ్యింది. ఒకరోజు టెండర్ ఆఫీస్కి వెళ్ళారు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత విష్ణుమామ తను రెడీ చేసిన ఫైల్ని ఇంకోసారి చెక్ చేసుకుంటున్న టైంలో గురువు గారు వచ్చి విష్ణుమామ కుర్చీలో పక్కన కూర్చొని హాయ్ విష్ణు అని అన్నాడు. విష్ణుమామ కూడా గురువుగారి పిలుపుకి గురువుగారి వైపు చూసి హాయ్ అని చెప్పాడు. గురువుగారు మాట్లాడుతూ ఏ ప్రాజెక్ట్ కూడా మీకు రావడం లేదని విన్నాను, ఏంటి ప్రాబ్లం అని అంటూ అడిగారు ఆయన. ఏముంది గురువుగారు, ఇవన్నీ కూడా ఒకప్పుడు విజయ్ చూసుకునేవాడు కదా, ఇప్పుడు విజయ్ ఏమో లేడు. నాకు ఈ కోడింగ్ అవి ఇవన్నీ కూడా సరిగ్గా అర్థం కావడం లేదు. రోజు రోజుకి భయమేస్తుంది. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కూడా మా కంపెనీకి రాకపోతే ఇంకా లాస్లోకి వెళ్ళిపోతాం. కనీసం ఎంప్లాయీస్కి జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నామని విష్ణు మామ చెప్పాడు. ఆ నేను విన్నాను, విజయ్ ఇంకా రాలేదా అని అడిగారు. ఆ బాస్టర్డ్ గురించి అడగ అడగకండి, నా మరదల్ని ప్రేమించానని చెప్పి నమ్మించి మోసం చేసి పెద్ద అమౌంట్తో వేరే అమ్మాయితో వెళ్ళిపోయాడు. తానేమో ఇప్పుడు పిచ్చిదానిలాగా వాడి కోసమే ఎదురు చూస్తూ ఉందని చెప్పాడు విష్ణుమామ. ఇక్కడ విష్ణుమామ గురువుగారికి జయకి ఒక బిడ్డ ఉన్నట్టు చెప్పలేదు. గురువుగారు మీకు పెళ్ళయిందా?
అని అడిగారు. ఆ అయ్యింది, ఒక బిడ్డ కూడా ఉన్నాడని చెప్పాడు. ఓహ్ నైస్, నాకు కూడా రీసెంట్గానే బాబు పుట్టాడని చెప్పారు గురువుగారు. కంగ్రాట్స్ అని చెప్పి టెండర్ వేసే టైం అవడంతో ఒకరి తర్వాత ఒకరు వేయడం స్టార్ట్ చేశారు. వన్ అవర్ తర్వాత ఆ టెండర్ అనేది ఎవరికి వచ్చిందో అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా గురువు గారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటే విష్ణు మామ గురువు గారిని కోపంగా చూస్తూ ఉన్నాడు. గురువుగారు విష్ణు మామ దగ్గరికి వచ్చి, sorry Vishnu, next time tender వేసేటప్పుడు నా హెల్ప్ కావాలంటే చెప్పండి, తప్పకుండా మీకు హెల్ప్ చేస్తానని చెప్పి వెళ్ళిపోయారు గురువు గారు. నార్మల్గా చెప్పినా కూడా విష్ణు మామకి ఆ మాట వెటకారం ప్లస్ దెప్పి పొడిచినట్టుగా అనిపించి ఎప్పటికైనా సరే నిన్ను చావు దెబ్బ కొట్టాలని గురువు గారి మీద కోపం పెంచుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. విష్ణు మామ ఇంటికి వెళ్ళేసరికి సునీ అత్త జయ గారిని తిడుతూ ఉంది. విష్ణు మామ చూసి, ఏమైంది, ఎందుకు జయని అలా తిడుతున్నావని అంటూ అరిచాడు. అయినా నీకెన్నిసార్లు చెప్పాలి అని అన్నాడు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈవిడని తిట్టడానికి నాకేం సరదానా ఏంటి? రోజు రోజుకి బాధ్యత లేకుండా ప్రవర్తిస్తోంది అంటే చిరాకు పడుతూ అంటుంది సునీ అత్త. ఈవిడ రోజు నిద్రమత్తులో ఉంటే పిల్లోడు అసలు పట్టించుకోవడం లేదు. వాడిని నేనే చూసుకుంటున్నా. నాకేదో బయట పని ఉండి పిల్లోడిని పక్కలో పెట్టి మరీ చెప్పి వెళ్ళాను. వాడిని వదిలేసి నిద్రపోయింది. వాడేమో నేను వచ్చేసరికి బెడ్ కింద పడిపోయి ఏడుస్తూ ఉన్నాడు. చూడండి వీడి తలకి ఎలా దెబ్బ తగిలిందో అని రాజ్ తల వైపు చూపిస్తూ అన్నది. విష్ణుమామ కూడా రాజ్ని ఎత్తుకొని వాడి గాయాన్ని తడుముతూ ఏడుస్తున్న వాడిని ఓదారుస్తూ, ఏంటి జయ ఎందుకు ఇలా చేస్తున్నావు? రేపటి నుంచి నువ్వు ఇలా చేస్తే నేను సునీ కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోతాము, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి సునీత విష్ణు కలిసి రాజ్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. విష్ణు మామ సునీత కారులో స్టార్ట్ అవడంతో కారులో సునీతని తిడుతూ ఉన్నాడు. నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నా, వీడిని చాలా జాగ్రత్తగా చూడమని చెప్పాను కదా. నా మామ వాడి ఆస్తి మొత్తం తన మనవలకు చెందాలని వీలునామా రాసిపోయాడే. ఈ విషయం విజయ్ వెళ్ళిపోయిన తర్వాతే నాకు తెలిసింది. ఆ విషయం నీకు కూడా చెప్పాను. ఇప్పుడు జయని సైడ్ చేసి వీడిని మన కొడుకులాగా పెంచుకోవాలని అనుకున్నా. అందుకే నేను ప్రపంచానికి వీడు జయకి పుట్టాడనే విషయం కూడా తెలియనివ్వలేదు. నాకేం తెలుసండి, వీడు పడుకున్నాడు కదా, ఆ టైలర్ దగ్గరికి వెళ్ళి బ్లౌజ్ ఇద్దామని అనుకున్నాను. అందుకే జయ పక్కన వేసి వెళ్ళాను. ఈలోపే కింద పడిపోతాడని కలకన్నానా ఏంటి అని చెప్పింది. సర్లే ఈసారైనా కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పి డాక్టర్కి రాజ్ని చూపించి అంతా బాగానే ఉందని చెప్పిన తర్వాత ఇంటికి రిటర్న్ అయ్యారు. అలా రోజులు గడుస్తున్నాయి. రోజు రోజుకి జయ గారిలో మార్పు చాలా వస్తుంది. విష్ణుమామ ఇచ్చే టాబ్లెట్ వల్ల జయగారికి మనుషుల్లో ఉండడం లేదు. రోజు రోజుకి ఆవిడ ఒక మెంటల్ పేషెంట్ లాగా ప్రవర్తిస్తున్నారు. ఒకరోజు సునీ అత్త చిన్న రాజును స్నానం చేయించి డ్రెస్ వేసి ఉయ్యాలలో పడుకోబెట్టి పాల డబ్బా కోసం కిచెన్లోకి వెళ్ళింది. అప్పుడే జయగారు బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చి ఉయ్యాలని రాజు గట్టిగా ఉయ్యాల ఊపుతూ జోలపాట పాడుతోంది. జయ ఊపుతున్న స్పీడ్కి ఉయ్యాల ఉన్న బాబు భయపడి గట్టిగా ఏడుస్తున్నాడు. కిచెన్లో ఉన్న సునీత బాబు ఏడుపుకి బయటికి వచ్చి జయగారు ఊపుతున్న స్పీడ్ని చూసి దాంట్లోనే బాబు పరిస్థితికి భయపడి పరిగెత్తుకుంటూ వచ్చి జయగారిని పక్కకు తోసి ఉయ్యాల్లో ఉన్న రాజుని ఎత్తుకుని ఓదారుస్తోంది. జయ అత్త కింద పడిపోయి ఉండడంతో ఏడుస్తూ పైకి లేచి సునీ అత్త దగ్గరికి వెళ్ళి బాబుని లాక్కుంటూ వీడు నా బాబు నాకివ్వు అని సునీత దగ్గర నుంచి బాబుని తన వైపుకు లాక్కుతుంది. సునీత జయగారిని విడిపించుకుని బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని బాబుని పడుకోబెట్టి బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చింది. సునీత బయటకు వచ్చేసరికి హాల్ మొత్తం చిందరవందరగా చేసి పెట్టారు జయగారు. అలా చిందరవందరగా ఉన్న హాల్ని చూసి సునీ అత్త కోపం వచ్చి జయగారి దగ్గరికి వెళ్ళి అక్కడే ఉన్న స్టిక్ తీసుకుని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉన్నారు. జయగారు ఎంత ఏడుస్తున్నా సునీత కనికరం లేకుండా ఒక గుడ్డును బాదినట్టుగా బాది స్టోర్ రూమ్లో వెయ్యమని లాక్ చేశారు. ఆ స్టోర్ రూమ్లో మొత్తం కూడా చీకటిగా ఉంది. ఆ చీకటిని చూసి భయపడిన జయగారు గట్టి గట్టిగా అరుస్తూ తన తన ఒంటి మీద ఉన్న గాయాల నొప్పికి ఏడుస్తూ స్పృహ తప్పి పడిపోయారు. విష్ణుమామ వచ్చిన తర్వాత పని మనిషి సహాయంతో ఇల్లంతా సర్దుతున్న సునీతను చూసి, సునీ ఏమైంది, ఇల్లంతా ఏంటి ఇలా ఉందని అడిగారు. సునీత జయగారు చేసింది చెప్పి తను కూడా కొట్టి స్టోర్ రూమ్లో వేశానని చెప్పింది. అబ్బా మెంటల్ దానా, నీకు ఎన్నిసార్లు చెప్పాలని సునీతను రెండు తిట్లు తిట్టి స్టోర్ రూమ్ దగ్గరికి వెళ్ళి లాక్ ఓపెన్ చేసి ఆ చీకటిలో స్పృహ తప్పి పడిపోయి ఉన్న జయగారిని ఎత్తుకుని జయ బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళారు. సునీత తను బాగా కొట్టడం వల్ల వీక్గా ఉన్న జయగారికి ఏమైనా అయ్యిందేమో అని కంగారు పడి విష్ణుమామ వెనకాలే జయగారి బెడ్రూమ్లోకి వెళ్ళింది. విష్ణుమామ ఒక వాటర్ బాటిల్ తీసుకుని రమ్మని చెప్పడంతో ఆ వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి విష్ణుమామ చేతికి ఇస్తే విష్ణుమామ జయగారి ఫేస్ మీద నీళ్లు చిలకరించి స్పృహలోకి వచ్చేలా చేశాడు. ఒంటి మీద ఉన్న గాయాలతో పైకి లేవలేకపోతున్న జయగారికి హెల్ప్ చేశారు. జయగారు సునీతను చూస్తూ భయపడిపోతూ నన్ను కొట్టకు నన్ను కొట్టకని చేతులు అడ్డం పెట్టుకుని ఏడుస్తున్నారు. చూసావా తను నిన్ను చూసి ఎలా భయపడుతుందో అని తల కొట్టుకుని జయ అని విష్ణుమామ పిలిచిన పిలుపుకి జయ గారు తల పైకెత్తితే ఏడుస్తున్నావా అని స్మూతీ వాయిస్తో అడిగారు. సునీత వైపు వేలు పెట్టి చూపిస్తూ తను కొట్టింది నన్ను అని ఏడుస్తూ చెప్పింది. తను కొట్టిందా? తనని నేను కూడా కొడతాలే గాని అసలు నిన్నెందుకు కొట్టిందని అడిగారు. మరేమో నేను ఉయ్యాల్లో ఉన్న నా బాబుని పడుకోబెడదామని ఉయ్యాల ఊపాను, అందుకే నన్ను కొట్టిందని చెప్పింది. తను నీ బాబని ఎవరు చెప్పారు అని అడిగాడు. ఆ మాటకి జయగారు ఆలోచిస్తున్నట్టుగా ఫేస్ పెట్టి తను నా బాబే కదా అని అడిగింది. కాదు నీ బాబు తను కాదు అని పైకి లేచి హాల్లో ఉన్న ఒక బాబు లాంటి బొమ్మను తీసుకొచ్చి చూడు వీడే నీ బాబు, ఇందాక నువ్వు ఉయ్యాల్లో ఊపావు కదా ఆ బాబు మా బాబు అని చెప్పాడు. తన ఒడిలో ఉన్న బాబు బొమ్మను చూస్తూ నా బాబు అని అడిగింది అమాయకంగా.
అవును నీ బాబే, వీడు చాలా మంచివాడు, అస్సలు ఏడవడు, ఎప్పుడూ నువ్వు చెప్పినట్టే వింటాడని చెప్పాడు. అవునా, నా బాబు గుడ్ బాయ్ నా అని అడిగింది. అవును నీ బాబు గుడ్ బాయ్, మా బాబే బ్యాడ్ బాయ్, అందుకే ఎప్పుడు చూడు ఏడుస్తూనే ఉంటాడు. నువ్వు ఉయ్యాల ఊపుతుంటే కూడా అందుకే ఏడ్చాడు. తను తన తల్లి కదా, తన బాబు ఏడుస్తుంటే తనకి నువ్వే కారణమని నిన్ను కొట్టింది, అంతే ఏం లేదని చెప్పాడు. అవునా అని సునీత వైపు చూసి అడిగింది. సునీత కూడా అవును అని చెప్పింది. విష్ణుమామ మళ్ళీ మాట్లాడుతూ, చూడు వీడు నీ బాబు కదా, రోజు వీడికి స్నానం చేయించి బువ్వ పెట్టాలి సరేనా అని చెప్పాడు. సరే అని నా బాబుకి లాలపోసే టైం అయింది, నేను లాలపోస్తానని బాబుని తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. సునీత బొమ్మను తీసుకొని వాష్రూమ్లోకి వెళ్తున్న జయను చూస్తూ, ఏంటండి బొమ్మని చూస్తూ ఆవిడ నీ బాబు అని చెప్పారు, ఇంకా జయ అని కూడా సైడ్ చేసే టైం వచ్చిందని ఒక స్మైల్ ఇచ్చి బాబు లేచాడేమో ఒకసారి వెళ్ళి చూడని చెప్పి ఆయన తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. రోజు జయ గారు విష్ణుమామ ఇచ్చిన బొమ్మని నీ బిడ్డను నువ్వే చూసుకోవాలని చెప్పడంతో విష్ణుమామ చెప్పినట్లుగానే స్నానం చేయించడం, అన్నం పెట్టడం చేస్తున్నారు. ఆ మ్యాన్షన్లో ఉన్న పనివాళ్ళు జయగారికి రోజు రోజుకి పిచ్చి పెరుగుతుందని ఆవిడ్ని మెంటల్ హాస్పిటల్ పంపించమని విష్ణు గారికి చెప్పారు. విష్ణు మామ లేదు, మా జయాన్ని నేను ఎక్కడికి పంపించను, తను మా దగ్గరే ఉంటుందని చెప్పి అందరికీ చెప్పి నన్ను మంచి వ్యక్తిగా నమ్మించాడు. రోజులు మారుతూ ఉంటే ఇంట్లో చేసే పని వాళ్ళని ఒక్కొక్కరిని తీసివేస్తూ కొత్త పని వాళ్ళని పెట్టుకుంటున్నాడు. అందరికీ కూడా రాజ్ తమ బిడ్డ అయినట్లుగా నమ్మించి జయగారు సుశీల అత్తకి సొంత అక్కని తన బావ మోసం చేసి వెళ్ళిపోవడంతో అలా పిచ్చిదైపోయిందని నమ్మించాడు. అందరూ కూడా విష్ణుమామ చెప్పింది నిజమని అనుకున్నారు. ఒకరోజు విష్ణుమామ ఒక దొంగతో ఒక డీల్ మాట్లాడుకుని ఇంటికొచ్చాడు. విష్ణుమామ రెండు గోల్డ్ చైన్స్ తీసుకొని ఒకటి రాజ్ మెడలో వేసి ఇంకొకటి జయగారి ఒడిలో ఉన్న బొమ్మ మెడలో వేసి బాగుంది కదా అని అడిగాడు. జయగారు కూడా తన బాబు మెడలో ఉన్న గొలుసు చూస్తూ చాలా బాగుందని చెప్పి బొమ్మను ముద్దు పెట్టుకొని నా బాబుకి నా దిష్టే తగులుతుంది, నేను దిష్టి తీస్తానని చెప్పి కిచెన్లోకి వెళ్ళి పని మనిషిని ఉప్పు ఎండుమిరపకాయలు అడిగి తీసుకొని బొమ్మకి దిష్టి తీసి పనావిడ చేతిలో పెట్టి బయట పాడేయమని చెప్పి మళ్ళీ హాల్లోకి వచ్చింది. విష్ణు మామ జయగారిని చూసి నవ్వుతూ దిష్టి తీసావా అని అడిగాడు. ఆ తీశాను అని తల అడ్డంగా ఊపుతూ చెప్పింది. సరే జాగ్రత్త, బాబు మెడలో ఉన్నది గొలుసు బంగారం, ఎవరైనా తీసుకుని వెళ్ళిపోతారు, జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు. ఓ సరే, బాబుని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటానని తన రూమ్లోకి బొమ్మను తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. సునీత విష్ణు మామ వైపు చూస్తుంది. సునీత అత్త ఒడిలో ఉన్న రాజుని తీసుకుని ఆడుకుంటూ ఏంటి అలా చూస్తున్నావని అడిగాడు. ఇప్పుడు మీరు ఏం ప్లాన్ చేశారు, కొత్తగా గోల్డ్ చైన్స్ తీసుకొచ్చి వేశారేంటి అని అడిగింది. చెప్పాను కదా, చైన్ కూడా సైడ్ చేసే టైం వచ్చింది, అందుకే కొత్త ప్లాన్ వేశానని చెప్పి తను వేసిన ప్లాన్ చెప్పాడు. ఏంటి ఇప్పుడు మన దగ్గర ఉన్న మనుషుల్లో ఒక దొంగ ఉన్నాడా? వాడిని ఇప్పుడు ఆ జయ చేతిలో ఉన్న బాబుని దొంగిలించి అతను పారిపోతుంటే మీరు జయ ఇంకా వాడిని పట్టుకోవాలి. వెళ్తూ ఆ టైంలో జయ గారికి యాక్సిడెంట్ చేపించి జయ అక్కని చంపాలని ప్లాన్ చేశావా అని అంటూ అడిగింది.
అంతే, నువ్వు చెప్పింది కరెక్టే. ఇప్పుడు కొన్ని నిమిషాల్లో అదే జరుగుతుంది. సాయంత్రం ఏడవటానికి సిద్ధంగా ఉండు అని చెప్పి రాజ్తో ఆటల్లో పడ్డాడు విష్ణుమామ. విష్ణుమామ చెప్పినట్టే జయగారు పడుకుంటున్న టైంలో ఒక మగ వ్యక్తి జయగారి రూమ్లోకి వెళ్ళాడు. జయగారి పక్కనే ఉన్న బొమ్మని తాను ఎత్తుకుని జయగారికి మెలకు వచ్చేలాగా గదిలో సౌండ్ చేసి జయగారు లేస్తున్న టైంకి బొమ్మను పట్టుకుని పరిగెత్తాడు. జయగారు కూడా తన బాబుని ఎవరో తీసుకెళ్ళిపోతున్నారని భయపడి తాను కూడా బయటికి పరిగెత్తింది. జయగారు బయట రావడం కోసం వెయిట్ చేస్తున్న విష్ణు కూడా జయగారు రావడంతో జయగారు వెనకే పరిగెడుతున్నాడు. అలా ఆ మగ వ్యక్తి ఎవరూ లేని రోడ్డు వైపు తీసుకుని వచ్చి బొమ్మని జయగారికి చూపిస్తూ రా వచ్చి తీసుకుని వెళ్ళి అరిచాడు. జయగారు బాబు కోసం రోడ్ క్రాస్ చేసే టైంలో ఒక లారీ వచ్చి జయగారిని గుద్దడంతో జయగారు ఎగిరి పక్కనే ఉన్న లోయల్లో పడిపోయారు. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.